మన దేశంలో క్యాష్లెస్ online payments విధానం అమల్లోకి వచ్చాక షాపుల వాళ్లకు, వినియోగదారులకు పని చాలా సులువైంది. మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేయబడిన యూపీఐ యాప్ ఓపెన్ చేయడం ఆలస్యం. ఐదు రూపాయల నుంచి లక్ష రూపాయల దాకా క్షణంలో ట్రాన్స్ఫర్ చేసేయగలుగుతున్నాం. కరెంట్ బిల్లు, బస్సు, రైలు, విమానం టికెట్ కూడా వాటితో పేమెంట్స్ చేసేస్తున్నాం. ఎక్కడా చిల్లర గురించిన సమస్య లేదు. మురికితో కనిపించే నోట్లను ముట్టుకోనవసరం లేదు. కరోనా సమయంలో ఈ విధానం బ్రహ్మాండంగా పనిచేసింది. ప్రస్తుత టెక్ యుగంలో భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా నగదు రహిత చెల్లింపుల వినియోగం పెరిగింది. చాలా మంది ప్రజలు నగదును ఉపయోగించకుండా credit card, debit card, net banking, mobile banking, U P I లాంటి యాప్స్ ద్వారా చెల్లింపులు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఒక రకంగా నిరక్షరాస్యులైన జనం కూడా తేలికగా ఈ విధానానికి అలవాటు పడిపోయారు. కానీ ఓ భయంకర విషయం ఇప్పుడు వినియోగదారులను భయపెడుతుంది. ఈ విషయం తెలిస్తే మీరు జడుచుకుంటారు. మీకు తెలుసా, ఈ విధంగా జరుగుతున్న క్యాష్లెస్ పేమెంట్స్ మీ జేబులను ఖాళీ చేస్తున్నాయంటున్నారు ఆర్థిక నిపుణులు. ప్రజల జేబులను చిల్లులు పెడుతున్నాయని వారు చెబుతున్నారు. తాజా సర్వే ప్రకారం నగదుకు బదులుగా నగదు రహిత చెల్లింపుల మాధ్యమాన్ని ఎంచుకోవడం వల్ల ప్రజలు ఎక్కువగా ఖర్చు చేస్తున్నారట. దాంతో భారీగా దుబారా పెరుగుతుందట. మెల్బోర్న్ విశ్వవిద్యాలయం, అడిలైడ్ విశ్వవిద్యాలయాలకు చెందిన కొందరు నిపుణులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న నగదు రహిత లావాదేవీలపై తమ నివేదికను సిద్ధం చేశారు. పదిహేడు దేశాలకు చెందిన ప్రజల ఖర్చు చేసే తీరును పరిశీలించారు. సర్వే ప్రకారం ఇంతకు ముందు ప్రజలు తమ ఖర్చులను డైరీల్లో రాసుకుని లెక్కలు వేసుకునేవారు. దాంతో తాము ఎంత సంపాదిస్తున్నామో, ఎంత ఖర్చు చేస్తున్నామో తెలిసిపోయేది. కానీ ప్రస్తుతం డిజిటల్ లావాదేవీల ట్రెండ్ పెరిగిపోవడంతో డైరీల్లో అకౌంట్స్ రాసుకునే అలవాటు తగ్గిపోయింది. మొబైల్ ఓపెన్ చేయడం, యాప్ ద్వారా పేమెంట్స్ క్షణాల్లో చేసి పాడేస్తుండడంతో డబ్బు విలువ తెలియడం లేదు. అందుకే డబ్బు ఆదా చేసుకోవాలనుకునేవారు కార్డులు, ఆన్లైన్ పేమెంట్స్ పై మాత్రమే ఆధారపడకుండా నగదును కూడా ఉంచుకోవాలని సూచిస్తున్నారు. డిజిటల్ పేమెంట్స్ కి బదులుగా నగదు ద్వారా చెల్లిస్తే వారు తమ ఖర్చులను ఎప్పటికప్పుడు గుర్తించగలుగుతారు. ఇది డబ్బును ఆదా చేయడంలో ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. నగదును ఉపయోగించేటప్పుడు ప్రజలు తమ వద్ద ఉన్న నగదును ఎప్పటికప్పుడు లెక్కిస్తుంటారు. ఇది వారి ఖర్చులను ట్రాక్ చేయడానికి సహాయపడుతుంది. ఇంట్లో అవసరం ఉన్నా లేకున్నా విలాస వస్తువులను ఈ విధానంలో కొనేస్తున్నారు. అకౌంట్లో డబ్బు నిల్వ లేకున్నా నో ప్రాబ్లం అంటున్నారు. ఫిన్టెక్ యాప్లు సమయానికి తెరుచుకుని డబ్బును అప్పుగా తీసుకునే వెసులుబాటు లభిస్తుంది. పైగా పే లేటర్ అనే విధానం కూడా డబ్బు విలువ తెలియనీయడం లేదు. అందుకే ఈ మధ్య ప్రజలు లగ్జరీ వస్తువులపై తమ ఖర్చును పెంచుకున్నారని ఈ నివేదిక వెల్లడించింది. ప్రస్తుత కాలంలో ప్రజలు విలాస వస్తువులపై ఖర్చు చేయడాన్ని స్టేటస్ సింబల్ గా చూస్తున్నారు. దాదాపు చాలా మంది ప్రజలు నగదు రహిత లావాదేవీలకు అలవాటు పడ్డారని ఈ అధ్యయనం వెల్లడించింది. మొత్తంగా నగదు రహిత లావాదేవీలు ప్రజల్లో డబ్బు ఖర్చు చేసే అలవాట్లను పెంచాయని, ఇది మానుకుంటే మేలని అధ్యయనం సూచించింది. క్యాష్లెస్ పేమెంట్స్ కారణంగా ముందు వెనుక ఆలోచించుకోకుండా డబ్బు ఖర్చు చేస్తున్నట్లు అధ్యయనకర్తలు చెబుతున్నారు.
unified payments interface రాకతో భారతదేశం నగదు రహిత ఆర్థిక వ్యవస్థ దిశగా వేగంగా అడుగులు వేసిందనడంలో సందేహం లేదు. కొత్త యూపీఐ చెల్లింపులు స్మార్ట్ ఫోన్ను వర్చువల్ డెబిట్ కార్డుగా ఉపయోగించుకునేలా చేసింది. తక్షణం డబ్బులు పంపించడం, స్వీకరించడం లాంటి పనులను యూపీఐ సాధ్యమయ్యేలా చేసింది. గతంలో ఒక చోటు నుంచి మరో చోటుకు నగదు బదిలీ చేయాలంటే అదో పెద్ద ప్రహాసనంగా ఉండేది. పోస్ట్ ఆఫీస్ వారి సహకారంతో మనీ ఆర్డర్ లేదా బ్యాంకుల నుంచి మనీ ట్రాన్స్ఫర్ చేయడం అదో పెద్ద పనిగా ఉండేది. కానీ వేగవంతమైన ఇంటర్నెట్ అందుబాటులోకి రావడంతో కాలం మారిపోయింది. యూపీఐ చెల్లింపులు సులభంగా మారాయి. దీనికన్నా ముందు ఏదైనా బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అదో పెద్ద ప్రహాసనంగా ఉండేది. కనీసం రెండు లేదా మూడు వేల రూపాయల ఖర్చులు, ఇతరులతో రికమెండేషన్ కూడా అవసరమయ్యేది. కానీ భారతదేశంలో యూపీఐ రాకతో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. మన దేశంలో యూపీఐని మొదట National Payments Corporation of India, R B I, Indian Banks అసోసియేషన్లు ప్రారంభించాయి. అయితే ఈ పని జరగాలంటే U P I I D, PIN number create చేసుకోవడం అవసరం. యూపీఐ ఐడి అనేది బ్యాంక్ ఖాతా కోసం ఒక రకమైన ఐడెంటిటీ. దీన్ని డబ్బు పంపడానికి మరియు స్వీకరించడానికి ఉపయోగించవచ్చు. బ్యాంక్ అకౌంట్లకు ఖచ్చితంగా వ్యక్తుల మొబైల్ ఫోన్ నంబర్లు లింక్ చేయబడతాయి. అయితే ఈ ట్రాన్సాక్షన్ పూర్తవ్వాలంటే స్మార్ట్ ఫోన్ యూపీఐ కోడ్, నాలుగు అంకెల పిన్ నంబర్ అవసరం. మరో విషయం, వీటితో పాటు తప్పనిసరిగా B H I M U P I, Google Pay, PhonePe, WhatsApp Pay, U P I పంపిన వారి బ్యాంక్ ఖాతా నుండి పంపిన వారి లేదా స్వీకరించే వారి బ్యాంకును బహిర్గతం చేయకుండా రిసీవర్ బ్యాంక్ ఖాతాకు నిధులను బదిలీ చేస్తుంది. ప్రమేయం ఉన్న ఏదైనా పార్టీలకు ఖాతా సమాచారం సాధారణ బ్యాంకు పనివేళలతో సంబంధం లేకుండా రోజుకు ఇరవై నాలుగు గంటలు, వారంలో ఏడు రోజులు బదిలీలు చేయవచ్చు. యూపీఐ లావాదేవీలు అత్యంత సురక్షితమైన ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్ను ఉపయోగిస్తాయి. దానితో తారుమారు చేయడం చాలా కష్టం. అయితే అక్కడ జరిగే సైబర్ క్రైమ్స్, హ్యాకింగ్ లాంటి కారణాలతో యూపీఐ అంటే అమెరికాకు అస్సలు గిట్టదు. మన దేశంలో అమెరికాకు చెందిన మాస్టర్, వీసా కార్డుల ద్వారా డబ్బులు పంపించడాలు జరిగేవి. పైగా అలా పంపించడానికి ట్రాన్సాక్షన్ ఫీజులు చెల్లించాల్సి వచ్చేది. అందుకే భారతదేశంలోని మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఈ రెండు కార్డులను వాడేందుకు ఇష్టపడేవారు కారు. ఈ పాయింట్ను దృష్టిలో పెట్టుకుని ఎన్పిసిఐ రెండు వేల పన్నెండులో రూపే కార్డును లాంచ్ చేసింది. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం పైసా ఖర్చు లేకుండా జన్ ధన్ ఖాతాలు తెరవడం మొదలుపెట్టింది. రెండు వేల పదిహేను మొదట్లో ఐదు కోట్ల అకౌంట్ కాస్త రెండు వేల ఇరవై ఒకటికి జనవరికి నలభై ఒక్క కోట్లకు చేరాయి. బ్యాంక్ అకౌంట్లయితే వచ్చాయి, కానీ ఎన్పిసిఐ డిజిటల్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ వచ్చేదాకా వాటితో పెద్ద ప్రయోజనం లేకుండా పోయింది. దాంతో రెండు వేల పదహారులో యూపీఐని లాంచ్ చేశాక గాని జనం కష్టాలు తీరలేదు. సరిగ్గా అదే సమయంలో చీప్ ఇంటర్నెట్ అందుబాటులోకి రావడం, కరోనా పాండమిక్ లాంటివి యూపీఐని సక్సెస్ దిశగా పనిచేయించేలా చేశాయి. మన దేశంలో వచ్చిన యూపీఐ తర్వాత ఛార్జీలేమీ అవసరం లేకుండానే నగదు బదిలీలు, బిల్లు చెల్లింపులు జరిగిపోతున్నాయి.
యూపీఐ విషయంలో మన దేశం సాధించిన సక్సెస్ చూసి అమెరికా సహా పలు దేశాలు నోళ్లు తెరుచుకుని చూస్తున్నాయి. తాజాగా ముప్పైకి పైగా దేశాలు భారత్ లాగా యూపీఐని అడాప్ట్ చేసుకుని మన బాటలో నడిచేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే Singapore, Malaysia, Thailand, U A E, Vietnam, Cambodia, Bhutan దేశాలు మళ్ళా యూపీఐ సిస్టమ్ను అడాప్ట్ చేసుకున్నాయి. ఇవే కాదు, వెస్టర్న్ కంట్రీస్ లో అభివృద్ధి చెందిన ఫ్రాన్స్ కూడా మన యూపీఐని అడాప్ట్ చేసుకుంది. అయితే అమెరికాకు మన దేశపు యూపీఐని అడాప్ట్ చేసుకోవడం అన్నది అస్సలు నచ్చడం లేదు. అందులోనూ మనల్ని ఫాలో చేయడం అగ్రరాజ్యానికి చిన్నతనంగా భావిస్తుంది. పైగా యూపీఐ అమల్లోకి వస్తే ప్రపంచంపై డాలర్కు ఉన్న ఆధిపత్యం తగ్గిపోతుందని అమెరికా భయపడుతుంది. అదీ కాకుండా భారత్ సక్సెస్ఫుల్ గా అమలు చేస్తున్న యూపీఐని చూసి అమెరికా భయపడుతుంది. అయితే తాజాగా ఆర్బీఐ మరో కొత్త సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తేనుంది. ఇప్పటిదాకా యూపీఐకి డెబిట్ కార్డులు మాత్రమే కనెక్ట్ అయ్యేవి. ఇక ముందు క్రెడిట్ కార్డులు కూడా లింక్ చేసుకోవచ్చు. అలా ఇష్టం వచ్చిన చోట డబ్బులు లేకున్నా నేరుగా చెల్లింపులు చేసుకోవచ్చు. దీంతో ఇక యూపీఐ సాధించబోయే విజయం మామూలుగా ఉండదని అంటున్నారు నిపుణులు. ఖచ్చితంగా ఇది అమెరికాకు మాస్టర్ స్ట్రోక్ లా మారుతుందని అంటున్నారు. రాను రాను యూపీఐ ప్రపంచాన్ని శాసించేందుకు, తన హద్దుల్ని చెరిపేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. యూపీఐ అమెరికాలో ప్రవేశిస్తే అక్కడి బ్యాంకులకు కూడా అతి ప్రమాదకరమే అని గుర్తించిన అమెరికా అలా జరగకుండా పావులు కదుపుతుంది.